వచ్చింది. అబద్ధాల్లో మోడీ నెంబర్ వన్. గుజరాత్ గులాములుగా షిండే, అజిత్ పవార్, అశోక్ చవాన్. తెలంగాణలో పద్దెనిమిది వేల కోట్ల రైతుల రుణమాఫీ చేశాం. పద్నాలుగు వేల కోట్లే చేసిండు, ఎందుకు పద్దెనిమిది వేల కోట్లు అని చెప్పుకుంటాను. కాంగ్రెస్ను గెలిపిస్తే మూడు లక్షల రుణమాఫీ చేస్తాం. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి. మోడీ, అమిత్ షా పాలనను పాతరేయాలి. మంత్రులు ఉత్తమ్, పొంగిలేటి. వీళ్ళు ఆడికి పోయి ఏం ప్రచారం చేస్తానులయ్యా అంటే, తెలంగాణలో మేము ఆరు గ్యారంటీలతోటి అద్భుతంగా చేసినాం, మీరు కూడా మాకు ఓట్లేయండి, మహారాష్ట్రలో కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయండి, ఆరు గ్యారంటీలతో అద్భు అద్భుతంగా చేస్తాం అంటాను.
మూడు లక్షలు రుణమాఫీ అట.
కానీ
ఈడ రెండు లక్షలు అయింది, ఆడ మూడు లక్షలు అవుతుంది. కాంగ్రెస్ని గెలిపిస్తే మూడు లక్షలు రుణమాఫీ చేస్తాం,
ఇక్కడ రెండు లక్షలకే దిక్కు లేదు, అక్కడ మూడు లక్షలు చేస్తారట.
ఈడ మూడు లక్షలు.
ఆరు గ్యారంటీలు ఇచ్చినామని ఆడ ప్రచారం చేసుకుంటాను. ఈ అబద్ధాలని చెప్పడానికి మీరు మహారాష్ట్రకు పోయింది అంటే మహారాష్ట్ర ప్రజలను కూడా ముంచుతామని పోయిండ్రు. మీరు కూడా వాళ్ళకు అందరు పోయిండ్రు, అందరు పోయి ఇదే చెప్తాను. ఆ తెలుగు ప్రజలు ఉంటారుగా అక్కడక్కడక్కడక్కడ, వాళ్ళ దగ్గరికి పోయి ఆరు గ్యారంటీలు ఇచ్చినాం, అద్భుతంగా ఉన్నది అంటాను. మీరు ఏ కుర్రి, ఇక్కడ కరెంటు బంద్ అవుతుంది, ఇస్తామన్న ఉద్యోగాలు ఇస్తలేరు, రైతు భరోసా ఇయ్యలేదు, పింఛన్లు పెంచిన పింఛన్లు ఇవ్వలేదు, కళ్యాణ లక్ష్మి ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు. ఇక్కడ ఆరు గ్యారంటీలతోటి బొల్తా కొట్టించేసింది మమ్మల్ని.
కర్ణాటకలో గెలిచినాక కూడా మన నాట్యం మభ్యపెట్టారు. వాళ్ళు ఆల్రెడీ కర్ణాటకకి వెళ్ళి బీఆర్ఎస్ వాళ్ళు వంద మంది తీసుకొచ్చి చెప్పారు నిజాలు.
గంతే. కర్ణాటకలో ఏమన్నారు? అక్కడ ఐదు గ్యారంటీలు అన్నారు. అక్కడ ఐదు గ్యారంటీలు ఇచ్చినాం, ఇక్కడ ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పినాం చెప్తున్నాం. ఒకటి ఎక్కువటే ఒకటి ఎక్కువనే కల్పిస్తాం, మీ బతుకులు మారుతాయి అన్నారు. అక్కడ గెలిపించిందని వాళ్ళని చూసి ఇక్కడ గెలిపించినాం. మళ్ళీ ఇదే తీరి అక్కడ మహారాష్ట్రలో ప్రయోగిస్తున్నారు. మరి మహారాష్ట్ర ప్రజలు మోసపోతారా ఎట్లుంటారా అనేది చూడాలి మరి.